మరికొద్ది రోజుల్లో shravana masam రాబోతుంది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు, వ్రతాలకు, నోములకు ఎంతో ఫలితం దక్కుతుందని మన పురాణాల ద్వారా, పెద్దల ద్వారా తెలుస్తుంది. మరో పది రోజుల్లో shravana masam ప్రారంభం కాబోతుంది. ఈ మాసంలో భక్తులు శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు పూజలు చేస్తారు. ప్రతి సోమవారం ఉపవాసాలు ఆచరిస్తూ పరమేశ్వరుడి ఆశీర్వాదాలు కోరుకుంటూ అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో శివుడికి కొన్ని పదార్థాలు సమర్పించడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. అయితే ఆ పదార్థాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ పదార్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా శివుడికి ప్రీతికరమైనవి పాలు. శివునికి అత్యంత సాధారణ నైవేద్యాలలో పాలు ఒకటి. పాలతో abhishekam చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడని చెబుతారు. హిందూ విశ్వాసాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో వచ్చిన విషాన్ని శివుడు స్వీకరిస్తాడు. దానివల్ల కలిగిన వేడిని తగ్గించడం కోసం చల్లటి పాలు, నీటితో మహాదేవుడిని అభిషేకిస్తారు. పాలు మండుతున్న గొంతు నుండి ఉపశమనం కలిగిస్తుందని నమ్ముతారు. ఇక స్వామివారికి ఇష్టమైన రెండో పదార్థం పెరుగు. శ్రావణ మాసంలో శివుడికి సమర్పించే మరొక పదార్థం పెరుగు. అయితే ఆవు పెరుగు మాత్రమే సమర్పించాలి. పాలు మాదిరిగానే పెరుగు కూడా శీతలీకరణ లక్షణాలు కలిగి ఉంటుంది. శివునికి పెరుగు సమర్పించడం వల్ల భక్తుల మనస్సు, ఆత్మ శుద్ధి అవుతుందని, వారి ప్రార్థనలు పరమేశ్వరుడికి త్వరగా చేరుతాయని నమ్ముతారు. పెరుగు మంచి ఆరోగ్యానికి చిహ్నం. శివలింగానికి పెరుగు సమర్పించడం వల్ల మెరుగైన ఆరోగ్యం లభిస్తుందని చెబుతారు. ఇక శివునికి ఇష్టమైన మూడో పదార్థం పంచామృతం. ప్రకృతిలో చాలా స్వచ్ఛమైన ఐదు పదార్థాలతో తయారు చేసేదే పంచామృతం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బెల్లంతో దీన్ని తయారు చేస్తారు. ఈ పదార్థాలు ప్రతిదానికి సొంత ప్రాముఖ్యత ఉంది. పాలు స్వచ్ఛతకు, ఆరోగ్యానికి పెరుగు, మధుర సంబంధాలకు తేనె, మంచి పోషణకు నెయ్యి, జీవితంలో ఆనందానికి తీపి ప్రతీకగా నిలుస్తాయి. పంచామృతం హిందూ మతంలో అత్యంత పవిత్రమైనది. శివునికి పంచామృతం సమర్పించడం వల్ల సంపూర్ణ శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. ఇక శివునికి ఇష్టమైన ఇంకొక పదార్థం తేనె. తేనె కూడా హిందూ మతంలో అతి స్వచ్ఛమైన పదార్థంగా చెప్పుకుంటారు. అలాగే పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తారు. ఆత్మను శుద్ధి చేయడం మాత్రమే కాదు, శక్తిని నిర్వహించడానికి సహాయపడుతుందట తేనె. శివలింగానికి తేనెను నివేదించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. శివుడికి తేనె అందించడం స్వచ్ఛతను సూచిస్తుంది. బంధాలు మధురంగా ఉండాలని కోరుకుంటూ శివుడికి తేనె సమర్పించాలట. దానివల్ల బంధాలు ఎటువంటి అడ్డు ఆటంకాలు లేకుండా స్వచ్ఛమైన మంచి సంబంధాలతో కొనసాగుతాయట. ఇక శివునికి సమర్పించవలసిన ఇంకొక పదార్థం నెయ్యే. నెయ్యి స్వచ్ఛత, పోషణకు చిహ్నంగా ప్రకటిస్తారు. శివలింగానికి నెయ్యి సమర్పించడం వల్ల భక్తుల హృదయాలు శుద్ధి అవుతాయి. వారి ప్రార్థనలు మరింత శక్తివంతంగా మారుతాయని నమ్ముతారు. నెయ్యి ఇంట్లో చేసే హోమాల్లో కూడా ఉపయోగిస్తారు. ఇది ప్రతికూల శక్తులను కాల్చివేస్తుంది, సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. ఇక శివునికి సమర్పించవలసిన అతి ముఖ్యమైన పదార్థం బిల్వపత్రం. శివునికి అత్యంత ప్రీతికరమైనది బిల్వపత్రం. విష్ణుమూర్తికి తులసి ఆకులు ఏ విధంగా ప్రియమైనవో శివుడికి బిల్వపత్రాలు అత్యంత ఇష్టమైనవి. అయితే శివుడిని ప్రార్థించేటప్పుడు పొరపాటును కూడా తులసి ఆకులు సమర్పించకూడదు. ఇవి అశుభమైనదిగా పరిగణిస్తారట. అయితే బిల్వపత్రాలు శివుని మూడు కళ్ళకు చిహ్నంగా పిలుస్తారు. అందుకే ఈ పత్రాన్ని సమర్పించి పూజ చేయడం వల్ల శివుడు త్వరగా ప్రసన్నమవుతాడని నమ్ముతారు. భక్తుల హృదయం, ఆత్మను శుద్ధి చేయడంలో కూడా సహాయపడుతుందట ఈ బిల్వపత్రం. శ్రావణ మాసంలో శివలింగానికి మూడు నుండి పదకొండు బిల్వపత్రాలు సమర్పించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీకు ఎప్పటి నుంచో బాధిస్తున్న గ్రహ బాధలు తొలగి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, మీరు కోరుకున్నవి జరగడానికి ప్రతి సోమవారం శివునికి ఈ బిల్వపత్రాన్ని సమర్పించి ఒక చెంబుడు నీళ్లు ఆయనపై అభిషేకించి మనస్ఫూర్తిగా భక్తితో ఆ స్వామిని మీ మనసులో ఉన్న కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. విన్నారు కదా, వస్తున్న శ్రావణ మాసంలో మహాశివునికి ఈ నైవేద్యాలు, ఈ పదార్థాలు సమర్పించి మీరు ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ, ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.